శ్రీ గురుభ్యో నమః. హరి ఓం హరి ఓం. శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతం గురించి, కృష్ణాష్టమి గురించి, మనం శ్రావణ పౌర్ణమి గురించి కూడా వింటుంటాం. అలాగే మరింత విశేషమైనటువంటిది భౌమ సంబంధమైనటువంటిది, కుజదోషాలను నివారించగలిగేటువంటిది, భూమి సంబంధమైనటువంటి సమస్యలు, వివాహ సంబంధమైనటువంటి దాంట్లో కుజగ్రహ దోషాలను పోగొట్టేటువంటిది. దీన్ని భౌమవాసము అంటే ఏంటి, మంగళవారము అని పిలుస్తారు. శ్రావణ మంగళవారాల్లో చేసేటువంటి వ్రతాన్ని మంగళగౌరీ వ్రతము అని పిలుస్తారు. ఈ శ్రావణ మంగళగౌరీ వ్రతం అనేటువంటిది సహజంగా వివాహము కాని వారు ఈ యొక్క వ్రతాన్ని ప్రారంభించి చేయడం జరుగుతుంది. నిజానికి ఇది 7 వారాలు చేసి చివరి వారం రోజున ఉద్యాపన కొంతమంది, మరికొన్ని చోట్లల్లో 5 మంగళవారాలు ఈ శ్రావణ మాసంలో వచ్చినప్పుడు మొదటి వారం మొదలుపెట్టి 5వ వారం రోజున ఈ యొక్క వ్రతాన్ని ఉద్యాపనగా చేస్తారు. అలాగే మరికొన్ని చోట్ల 9 వారాలు ఈ యొక్క వ్రతాన్ని నిర్వహించుకోవడం అనేది ప్రస్తుతంగా ఉండేటువంటి పరిపాటి. ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి మంగళగౌరీ వ్రతం యొక్క విశిష్టత ఏమిటి అంటే, శివుడు పార్వతీదేవి శివుడి కోసం చేసినటువంటి తపస్సులో మన్మధుడి యొక్క వేటు వలన, ఆ మన్మధుడు వేసినటువంటి బాణం వలన శివుడు పార్వతీదేవి వశుడైన తర్వాత మన్మధుణ్ణి సంహరించడం జరుగుతుంది. దేవతలందరూ మొరబెట్టుకోగా మరలా అతన్ని పునర్జీవితుణ్ణి చేస్తారు. ఆనాటి నుండి మన్మధుడు ఎవరికీ కనపడకుండా వేరే వాళ్ళ యొక్క ప్రేమ చిహ్నంగా మిగిలిపోయాడు. రతీదేవి యొక్క మొరను ఆలకించినటువంటి ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వలన అశరీరధారిగా మారినటువంటి మన్మధుడి యొక్క అనుగ్రహము మనందరిపైన కలగడం ద్వారానే ప్రేమ అభిమానాలు అనేటువంటివి వెల్లివిరుస్తాయి అని ఈ యొక్క కథ ద్వారా తెలుస్తుంది. దీని యొక్క ప్రధాన మూలంగా చెప్పాలి అంటే, రామచంద్రస్వామి వారు సీతాదేవిని కోల్పోయి ఎంతో బాధపడుతూ తిరుగుతున్నప్పుడు నిజంగా సీత కంటపడితే తాను గుర్తుపడతాడా లేదా చూద్దామన్న ఉద్దేశంతో పరీక్షించడం కోసము పార్వతీదేవి ఈ యొక్క రామచంద్రస్వామి వారి ఎదురుగా వచ్చి సీతాదేవి స్వరూపంగా రామచంద్రస్వామి వారి యొక్క అవతార శీర్షికనలో మనం దర్శించినట్లయితే గనక సీతాదేవిని పోగొట్టుకుని లక్ష్మణుడు చెట్టును పుట్టను కూడా విలపిస్తూ పలకరిస్తూ అడుగుతూ ఉంటాడు. ఈ సమయంలో నిజంగా భార్య అంటే అంత ప్రేమ ఉంటుందా, నేను పరీక్షిస్తాను అని పార్వతీదేవి సీతాదేవి చిత్రాంగా అంటే ఆమెలాగా రెడీ అయ్యి అక్కడ ఎదురుగా వెళ్ళి రాముడు ముందు నిలబడుతుంది. నిలబడ్డప్పుడు ఆయన చక్కగా అమ్మవారికి రెండు చేతులు నమస్కరించి తల్లి అని నమస్కరిస్తాడు.
నేను సీతారూపంలో ఉంటే ఎలా గుర్తుపట్టారు మీరు అంటే, నా సీతను ఏ రూపంలో ఉన్నా నేను గుర్తుపడతాను, ఇతరులు ఎవరూ కూడా నా సీత కాజాలరు అని రామచంద్రస్వామి వారు చెప్తారు. దానికి ఎంతో సంతోషంగా తిరిగి వచ్చినటువంటి ఆ యొక్క పార్వతీదేవి శివుడి దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. కానీ ఆమె సస్వరూపాన్ని ఆమె మార్చుకోలేకపోతుంది. దానికి గల కారణం ఏమిటంటే, రామచంద్రస్వామి వారి ఎదుట సీతాదేవిగా నిలబడ్డటువంటి ఆ యొక్క పార్వతీదేవి తను ఏ విధంగా అయితే సీతలా కనపడిందో అదే రూపంలో ఉండిపోయింది. అప్పుడు ఈశ్వరుడు చూసి, నా తండ్రి స్వరూపుడైనటువంటి రామచంద్రస్వామి వారి యొక్క ధర్మపత్ని అయిన సీతలాగా నువ్వు కనపడుతున్నావు గనక నీవు నాకు ఇకపైన ఇలాగే తల్లి రూపంలోనే కనపడతావని తన భార్యగా దూరం పెట్టడం జరిగిందట. ఆమె ఎంతో విలపిస్తూ ఆమె శక్తి చేత ఆ యొక్క తన తండ్రి మనస్సులో చేరి ఈ యొక్క దక్ష యజ్ఞాన్ని ప్రారంభించి ఆ దక్ష యజ్ఞంలో తాను కాలిపోయి, మనకందరికీ ఆ కథ తెలిసిందే. ఆ కథ ద్వారా ఆమె అక్కడ నశించిపోయి ఆ తర్వాత మళ్ళీ పార్వతీదేవిగా ఆ పర్వతుడు అనేటువంటి మహర్షి యొక్క అనుగ్రహం వలన తాను పర్వతంలాగా ఉండి ఆ పర్వతుడికి జన్మించినటువంటి కుమార్తెగా ఉంది కనుక ఆమెను పార్వతీదేవి అని పిలవడం జరిగింది. అటువంటి పార్వతీదేవి అంశతో ఆమె చక్కగా జన్మించి స్వామివారిని మరలా అనుష్ఠించుకొని ఆ స్వామిని పరలా పొందింది కనుక ఆ సమయంలో ఈ యొక్క యుద్ధంలో అక్కడ ఉండేటువంటి అంధకాసురుణ్ణి సంహరించే సమయంలో ఒక చెమట బిందువు భూమి పైన పడిందట. ఆ చెమట బిందువు ఎప్పుడైతే భూమి పైన పడిందో ఆ భూమి నుండి ఉద్భవించినటువంటి వాడే ఈ భౌముడు అనేటువంటి రాక్షసుడని కొన్ని చోట్లల్లో, అంగారకుడిగా కొన్ని చోట్లలో చెప్పబడుతుంది. అతను ఒక నల్లటి పొగ రూపంలో విస్తరిస్తూ ఉంటే 64 మంది దేవతలు అతని పైన కూర్చుండబెట్టారట. అయినా అతను శాంతించని పక్షంలో ఆంజనేయ స్వామి వారి యొక్క కుడి పాదాన్ని ఇవ్వడం జరిగిందట, మహావిష్ణువు చేతిలో ఉండేటువంటి గదను ధరింపజేయడంతో. అప్పుడు ఆయన వెళ్ళి దాన్ని అనగదొక్కారు గనక ఎక్కడైతే ఈ భౌమ సంబంధమైనటువంటి దోషాలు ఉంటాయో, అంటే కుజదోషాలు కానీ భూమికి సంబంధించినటువంటి ఇక్కట్లు కానీ ఉంటాయో, వివాహం అయినటువంటి వారు, వివాహము కాని వారు కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించవచ్చును. కనుక మంగళగౌరి యొక్క అనుగ్రహం చేత శరీరంలో ఉండే అనారోగ్యాది క్రతువులను, సమస్యల నుంచి కూడా ఈ క్రతువును ఆచరించడం ద్వారా మనం చక్కటి పుణ్యఫలాన్ని పొందుతాం. ఆ మంగళగౌరి అనుగ్రహాన్ని మనమందరము పొందాలని కోరుకుంటూ స్వస్తి.